లక్ష్మీహయవదన పరబ్రహ్మణే నమః. ఆండాళ్ తిరువడిగళే శరణం. ఈరోజు చాలా విశిష్టమైన పాసురాన్ని నేర్చుకోబోతున్నాము. ఈ పాసురాన్ని మంగళాశాసన పాసురం, అలాగే పోత్తి పాసురం అంటారు. ఈ పాసురంలో ప్రతి వాక్యానికి చివర పోత్తి పోత్తి అని ఉంటుంది. పోత్తి అంటే మంగళం అని అర్థం. అంటే ఆ స్వామికి మంగళాశాసనాలు అందించడమే పోత్తి అన్నమాట. మంగళాశాసనాలు అంటే ఏమిటి? మంగళాన్ని ఆశిస్తూ హారతివ్వడాన్ని మంగళాశాసనం అంటారు. మనం నిత్య పూజలో సాధారణంగా స్వామివారికి హారతి ఇస్తూ ఉంటాము. అలా కాకుండా దృష్టిదోషం తగలకుండా, అంటే దిష్టి తగలకుండా ఇచ్చే హారతిని మంగళాశాసనము అంటారు. మన స్వామివారిని కొన్ని కోట్ల మంది చూస్తూ ప్రార్థిస్తూ ఉంటారు. అందుకని స్వామికి కూడా దిష్టి తగలకుండా హారతిస్తూ ఉంటారన్నమాట. ఆ హారతిని మంగళాశాసన హారతి లేదా పోత్తి హారతి అంటారు. మొట్టమొదటగా స్వామివారికి హారతిచ్చినటువంటి వారు మన ఆండాళ్ తల్లియే. నిన్నటి 23వ పాశురంలో గోపికలందరూ తామర పువ్వుల వంటి కన్నులు మెల్లమెల్లగా తెరిచి చూడు, సింహంలా నడిచి వచ్చి ఈ సింహాసనం మీద కూర్చో అని స్వామిని ఆజ్ఞాపించారు. సహజంగా భక్తులకు స్వామి బానిసై ఉంటాడట. అందుకే భగవద్గీతలో కూడా మనం గమనిస్తే అర్జునుడు అంటున్నాడు, ఉభయోర్ ఉభయోర్ మధ్యే అనగా కృష్ణ, రెండు సేనల మధ్య నువ్వు రథాన్ని నిలుపు అని ఆజ్ఞాపిస్తే ఆయన ఠక్కున అలా నిలిపివేశాడట. అంటే భక్తుల కోసం ఏమైనా చేస్తాడు స్వామి. అలాగే ఇక్కడ గోపికలు ప్రార్థించినట్లుగా శ్రీకృష్ణ పరమాత్మ అలా ఠీవిగా నడుచుకుంటూ వచ్చి ఆ సింహాసనం మీద కూర్చున్నాడట. అలా స్వామి నడుచుకుంటూ వస్తే చూసి గోపికలు మనసారా ఆనందించి తన్మయత్వంతో మునిగి తేలిపోయారట. స్వామి హుందాగా సింహాసనంపై కూర్చుని ఒక పాదాన్ని ఆ క్రింద భాగంలో ఉన్న ఒక పీఠం మీద పెట్టారట. ఇంకొక పాదాన్ని కాలి తొడ మీద పెట్టుకున్నారట. ఆయన అలా పెట్టుకోగానే గోపికలకు స్వామి యొక్క అరికాలు కనిపించిందట. ఆ అరికాలు ఎలా ఉన్నదంటే ఎర్రగా కందిపోయి ఉన్నదట. వెంటనే వాళ్ళు, అయ్యో, మనం మన స్వామి యొక్క సౌందర్యాన్ని ఆస్వాదిద్దాం అనే ఉద్దేశ్యంతో నడిచిరా అని అన్నాం. మన ఆనందం కోసం ఆయన్ను నడిపించాము. ఆయన మన కోసం అలా నడిచి వచ్చేటప్పటికీ స్వామి కాలు ఇంతగా కందిపోయింది. ఈ విధంగా అవడానికి మనమే కారణం కదా అని వాళ్ళందరూ రకరకాలుగా బాధపడిపోతున్నారు. స్వామితో గోపికలు ఏమన్నారంటే, మీరు సింహాసనంలో కూర్చుంటే మాకు ఏం కావాలో చెబుతామన్నారు.
స్వామి సింహాసనాన్ని అధిష్ఠించగానే పర అనే వాద్యాన్ని అడుగుదామనుకున్నారు గోపికలు. అసలు పర అంటే ఏమిటి? పర అంటే తప్పెట, అది ఒక వాద్యం అన్నమాట. వాస్తవంగా ఇప్పుడు గోపికలందరూ వ్రతం చేయడానికి వచ్చారు. అయితే పెద్దలు ఏమన్నారంటే, ఆ వ్రతానికి కావలసిన పర అనే సాధనం స్వామి మీకు ఇస్తానన్నారు కదా, వెళ్ళి తీసుకురాండి అని గోపికలను స్వామి వద్దకు పంపించారు. ఆ నెపంతో గోపికలందరూ స్వామి వద్దకు వచ్చారు. వాళ్ళు ఎందుకు వచ్చారో ఆ విషయాన్ని మర్చిపోయి స్వామిని ఎలా చూస్తూ ఉండిపోయారట. మొత్తం మీద పర అనే వాయిద్యాన్ని అడగటం కూడా వీళ్ళు మర్చిపోయారు. ఇప్పుడు ఈ పాశురంలో అద్భుతంగా మంగళ ఆశాసనాలు అందిస్తున్నారు స్వామివారికి. 24వ పాశురం. ఆండాళ్ తిరువడిగళే శరణం. అన్రివులహమళందాయ్ అడిపోతి చెన్రంగుత్తెన్నిలంగై సెత్తాయ్ తిరల్ పోతి பொன்றச்சகட முதைத்தாய் புகழ் போத்தி கன்று குணிலாயஜந்தாய் கழல் போத்தி குன்று குடையாயெடுத்தாய் குணம் போத்தி வென்று பகை கெடுக்கும் நின்கையில் வேல் போத்தி என்றென்றுன் சேவகமே ஏத்தி பறை கொள்வான் இன்று யாம் வந்தோம் இறங்கு ఏలోరెంబావాయ్. గీతమాలిక. నాడు లోకము కొల్చినట్టి మీ పదములకు మంగళము, అటకు దక్షిణనున్న అందాల లంకగూల్చిన మీదు లావునకు మంగళము, శకటాసురుని రూపు చరణాన పోనాడు మీ కీర్తికిన్ మంగళము, దూడరక్కసున్ వెలగరక్కసుపైకి ఒడిసెలో రాయివలే విసరి చంపిన దివ్య పదములకు మంగళము, గోవర్ధనమ్మునొక గొడుగుగానెత్తు మీ వాత్సల్యమునకు మంగళము, శత్రుల దృంచు మీ చేతి వేలాయుధమ్మునకు మంగళము, తనరు మీ వీరచరితమ్ము కీర్తింపగా వచ్చితిమి పరనిచ్చి మమ్ము కరుణింపుమీ. ఈ పాసురం యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. మొట్టమొదటగా స్వామి పాదానికి మంగళం పలుకుతున్నారు ఆండాళ్ తల్లి. వామనావతారంలో స్వామి తన పాదాన్ని మూడు లోకాలకు పెంచి ఆక్రమించిన సన్నివేశాన్ని అమ్మవారు మళ్ళీ కీర్తిస్తున్నారు. ఆనాడు అత్యద్భుతంగా పెరిగిన పాదము మూడు లోకాలను ఆక్రమిస్తూ ఉంటే ఈ పాదానికి దృష్టిదోషం తగులుతుందని ఎవరూ ఆలోచించలేదు, ఎవరూ దిష్టి తీయలేదని చెప్పి అమ్మవారు మొట్టమొదటగా స్వామి పాదానికి మంగళ ఆశాసనం చేస్తున్నారు.
ఈ పాశురాన్ని కీర్తించిన రోజు స్వామికి దిష్టి తీసి కర్పూరహారతి ఇవ్వడం ఆచారంగా సాంప్రదాయంగా ఉన్న విషయం. అయితే స్వామికి కర్పూరహారతి ఇచ్చినప్పుడు ఎప్పుడు అద్దుకోవాలి, ఎప్పుడు అద్దుకోకూడదు? కొంతమంది అద్దుకుంటారు, కొంతమంది అద్దుకోవడం లేదు ఈనాడు. చిట్ట చివరికి కర్పూర నీరాజనం ఇచ్చి దిష్టి తీసిన దాన్ని అద్దుకోకూడదు. మామూలుగా ఆవు నేతి దీపంతో మంగళ నీరాజనాన్ని సమర్పించినప్పుడు దాన్ని అద్దుకోవాలి. స్వామికి అడుగడుగున హారతులు ఇవ్వాల్సిన అవసరం ఏమిటి? భక్తులందరూ స్వామిని ఒక రకమైన దృష్టితో చూడరు కనుక, ఆహా చాలా అందంగా ఉన్నాడు స్వామి అనుకుంటే ఎక్కడ స్వామికి దృష్టి దోషం తగులుతుందేమోనని భక్తులు భయంతో స్వామికి కర్పూరంతో ఇచ్చే హారతిని మంగళహారతి అని పేరు. మనం చెప్పుకున్నట్లుగానే అమ్మవారు మంగళాశాసనం ముందుగా పాదాలతో మొదలుపెట్టారు. స్వామి అవతారాలలో మానవ రూపం ధరించినది మొట్టమొదటి అవతారం వామనావతారం, రెండవది శ్రీరామావతారం. ఈ శ్రీరామావతారంలో ఉన్న విశేషమేమిటి? మామూలుగా వామనావతారంలో అక్కడే ఉండి పాదాన్ని పెంచి కొలుచుకున్నాడు. ఆ పెరిగినటువంటి పాదానికి బ్రహ్మ కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకున్నాడు. జాంబవంతుడు ప్రదక్షిణం చేశాడు పరవాయిస్తూ. మరి శ్రీరామచంద్రమూర్తి ఏం చేశాడు? కొన్ని లక్షల అడుగులు నడుచుకుంటూ దక్షిణ దిక్కుకు వెళ్ళాడు. వెళ్ళి అక్కడ ఏం చేశాడు? చాలా అందమైనది దక్షిణ దిక్కుగా ఉన్న లంకానగరానికి వెళ్ళాడు. వెళ్ళి ఆ లంకానగరాన్ని మొత్తాన్ని ధ్వంసం చేసినటువంటి స్వామి, మీ బలమునకు మంగళము. రాముడు పెద్దవాడు అయిన తర్వాత నడుచుకుంటూ వెళ్ళాడు లంకానగరానికి. అప్పటికే దివ్యాస్త్రాలు అన్నీ విశ్వామిత్రుని దగ్గర పొంది ఉన్నాడు. వశిష్ఠుని వద్ద ధనుర్విద్యను అభ్యసించాడు. కానీ అంతకంటే గొప్పవాడు ఇంకొకడు ఉన్నాడు. ఎవరాయనా? కృష్ణ పరమాత్మ. శ్రీకృష్ణావతారంలో మంగళం పలుకుతున్నారు. శ్రీకృష్ణుడు చిన్నగా ఉన్నప్పుడు యశోదమ్మ ఎండదగలకుండా ఆయనకు రక్షణగా ఉండడానికి ఒక బండి కింద ఉయ్యాల కట్టి ఆయన్ను పడుకోబెట్టిందట. మేనమామ కంసుడేమో ఆ చిన్ని కృష్ణుణ్ణి చంపడానికి చాలామంది రాక్షసుల్ని పంపిస్తూ ఉంటాడు. అప్పుడు ఒక రాక్షసుణ్ణి పంపిస్తే ఆ రాక్షసుడు ఆ బండిలో ప్రవేశించాడు. అతడే శకటాసురుడు. అతన్ని మన స్వామి ఏమీ చేయలేదట. కేవలం ఆడుకుంటున్నట్టు ఆ బండి ఒక్క తన్ను తన్నాడట. అలా కాలుతో తన్నగానే ఆ శకటం ఉవ్వెత్తున ఆకాశంలోకి ఎగిరి దభేలున కింద పడ్డదట. ఒక్క దెబ్బకు శకటాసురుని కీళ్లు విరి ముక్కలు ముక్కలుగా శకటాసురుని శరీరం చెల్లా చెదురుగా పడిపోయిందట. అటువంటి నీ అద్భుతమైన పాదాలకు, నీ అప్రతిహతమైన కీర్తికి మంగళం అంటున్నారు ఆండాళ్. ఒకసారి కృష్ణ పరమాత్మను సంహరించాలి అని ఇద్దరు రాక్షసులు వచ్చారు. ఒకడు చెట్టు రూపంలో ఉన్నాడు, ఇంకొకడు దూడ రూపంలో వచ్చాడు.
ఆ దూడ రూపంలో వస్తే ఆవు దూడ అని కృష్ణ పరమాత్ముడు భావించి వదిలిపెడతాడని ఆ రాక్షసుడి యొక్క భావం. తమ మందలోది కాదని పశువులు ఆ దూడకు దూరంగా సంచరించడం మొదలుపెట్టినాయి. అది విశేషంగా ఉంది. స్వామి కూడా గమనించాడు. ఒక పనితో రెండు పనులు సాధించాలి అనుకున్నాడు స్వామి. తాను గట్టిగా పూనికగా నిలబడ్డాడు. దూడ రూపంలో వచ్చిన రాక్షసుడి నాలుగు కాళ్లను రెండు చేతులతో ఎత్తి పట్టుకుని గిరగిరా తిప్పి ఆ చెట్టు రూపంలో ఉన్న రాక్షసుడి మీదకు విసిరివేశాడు. ఈ రాక్షసుడు వెళ్ళి బలంగా తగిలేటప్పటికీ ఆ తాకిడికి ఆ రాక్షసుడు కూడా మరణించాడు. అలా బలంగా నిలబడి రాక్షస సంహారం చేసినటువంటి స్వామికి మంగళం. ఒకానొకప్పుడు రాళ్లవాన కురుస్తూ ఉంటే గోవర్ధన పర్వతాన్ని గొడుగుగా ఎత్తినటువంటి వాత్సల్య గుణానికి మంగళం. శత్రువులను జయించేటటువంటి గుణము కలిగినటువంటి నీ యొక్క చేతిలో ఉన్నటువంటి వేల అను పేరు కలిగినటువంటి ఆయుధమునకు మంగళం. మేము ఈ విధంగా నీ దివ్య చరిత్రను గానం చేయడానికి, నీకు మంగళాశాసనము చేయడానికి ఇక్కడకు ఈరోజు వచ్చి ఉన్నాం. మమ్మల్ని అనుగ్రహించు అని ఈ రోజున మంగళ ఆశాసనం చేశారు అమ్మవారు. ఈ విధంగా స్వామివారి వీర చరిత్రలన్నింటినీ కీర్తించి ఈ పర అనే వ్రత సాధనాన్ని పొందడానికి మేము ఈరోజు వచ్చాము స్వామి అని ఇన్ని మంగళాలు పాడి చివరికి వారికి కావలసిందేమిటో స్వామికి చెప్పారన్నమాట. ఈ విధంగా స్వామి యొక్క వీరగాథలను, బాహుపరాక్రమాన్ని స్తుతిస్తున్నారు గోపికలు. మరొక్కసారి గోపికలు స్వామితో ఈ విధంగా అంటున్నారు. వామనావతారంలో చివరికి యాచన కూడా చేశావు. రామావతారంలో సీత కోసం అంత దూరం నడుచుకుంటూ వెళ్ళావు. ఇంద్రుడికి సహాయం చేశావు. ప్రతి ఒక్కరికి నీవు సహాయం చేశావు. కానీ వాళ్ళెవ్వరూ నీకు కృతజ్ఞత చెప్పలేదు. నీకు మంగళం మంగళం అని కూడా పాడలేదు. కానీ ఇక్కడ చూడు, నువ్వు రాకుండానే మేమే నడిచి వచ్చాము. నీకింత బాగా మంగళశాసనాలు అందిస్తూ మంగళమని పాడుతున్నాము. కాబట్టి నువ్వు పర అనే వ్రత సాధనాన్ని మాకు ఇచ్చి మమ్మల్ని అనుగ్రహించు అంటూ ఈ పాసురంలో గోపికల బృందం ఆ శ్రీకృష్ణుణ్ణి వేడుకుంటున్నారు. ఈ విధంగా అన్రు మొదలు ఇండ్రు వరకు, అనగా ఆనాటి నుండి ఈనాటి వరకు స్వామి నీవే అందరికీ దిక్కు అంటున్నారు. ఇక్కడ మనం గమనిస్తే ఈ మంగళాశాసనం పాశురంలో 6 సార్లు 6 రకాలుగా స్వామికి మంగళం మంగళం అని పలికారు. దీన్ని ఆ విష్ణు షడక్షరీ మంత్రం అంటారు. అందులో 6 అక్షరాలు ఉంటాయి కాబట్టి దానికి గుర్తుగా ఈ విధంగా మంగళం పాడారు అని విశేషంగా చెబుతుంటారు. ఈ విధంగా ఆండాళ్ బృందం స్వామి పాదాలకు, స్వామి బలానికి, వాత్సల్యానికి, అద్భుత లీలలకు అన్నిటికీ కూడా మంగళం పలికారు.
స్వామిని ధ్యానించారు. కాబట్టి మనం కూడా ఈ అద్భుతమైన మంగళాశాసన పాశురం పాడుతూ స్వామికి నీరాజనాలు అందిస్తే అఖండ శుభాలు సుఖాలు కలుగుతాయి. ఈ పాశురంలో శుభం కలగాలి అని మంగళాశాసనాలు ఇవ్వడము అంటే ఈ బ్రహ్మాండములోని ప్రతి ప్రాణికి శుభం కలగాలని మనం కోరుకుంటున్నామన్నమాట. అయితే ఈ పాశురం పాడుతూ స్వామికి కర్పూర నీరాజనం ఇవ్వాలట. ఇక్కడ స్వామికి దిష్టి తీస్తున్నాము కాబట్టి ఈ హారతిని కళ్ళకు అద్దుకోకూడదు, కేవలం నమస్కరించుకోవాలి అని చెప్తున్నారు. ఇంత మహిమాన్వితమైన ఈ పాశురాన్ని కీర్తిస్తూ ఆ శ్రీకృష్ణ పరమాత్మకు సర్వాంతర్యామికి మంగళం అర్పించుకుందాం. రేపటి పాశురంలో మళ్ళీ కలుద్దాం. జై శ్రీమన్నారాయణ.